గారిదంట.
కంబైన్.
ఒకటి మఠంపల్లి ఎన్నారెడ్డి గారిది.
ప్రకటించినటువంటి ఎనిమిది బహుమతులతో పాటు తొమ్మిదో బహుమతిని కూడా బహుకరిస్తున్నారు. మట్టా చిన్నసుబ్బయ్య గారు, పుల్లారావు మట్టా పుల్లారావు గారు, మట్టా వెంకట్రావు గారి జ్ఞాపక వంగవీటి మోహన్ రంగా గారి వీరాభిమాని ఐదు వేల నూట పదహారు రూపాయలు తొమ్మిదో బహుమతి బహుకరిస్తున్నారు. వారికి ధన్యవాదములు. సీనియర్స్ విభాగంలో
సిద్ధి హనుమంతరావు గారు అప్పమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారులు సీనియర్స్ విభాగంలో పదివేల రూపాయల మొత్తాన్ని బహుమతిని కింద బహుకరిస్తున్నారు. ఓకే, వారికి ధన్యవాదములు.
ఎప్పుడు
సీనియర్స్ విభాగంలో బహుమతుల నిమిత్తం పదివేల రూపాయల మొత్తాన్ని బహుకరిస్తున్నటువంటి రెండవ బహుమతిలో పదివేల రూపాయల మొత్తాన్ని బహుకరిస్తున్నటువంటి సిద్ధి హనుమంతరావు గారు అప్పమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారులు బహుకరిస్తున్నారు. వారి చేతుల మీదుగా ఈ జత యజమాని సత్కరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి, అలానే కామెంట్ చేయండి.
SSR BULLS.
అదేలే, నేను యూట్యూబ్ ఛానల్ పెడతా అందుకని ఎన్నింటికి స్టార్ట్ అవుద్ది మాకు లైవ్ చూడటానికి, అందుకని లైవ్ చూడటానికి ఛానల్ పేరు. నేను యూట్యూబ్ ఛానల్ పెడతాను.
ఆహా, ఓకే. ఏ ఛానల్?
మల్లెల రామాంజనేయులు.
లోకల్ ఇదే. ఇది ఏం పెడతారు?
నేను పొలం పని చేస్తా, కోసూరు సంత ఊర్లో.
ఆహా, ఓకే, మీరేనా కోసూరు సంత పెట్టారు?
నేను వ్యవసాయం ఉన్నప్పుడు పోను, ఈ రోజుల్లో పోతా.
ఆహా, ఓకే.
నాకు చేలో వ్యవసాయం లేదు.
లాస్ట్ వీక్ పెట్టింది మీరేనా? ఏం పేరు వచ్చింది?
మల్లెల రామాంజనేయులు.
ఇంకా మనలో ఎవరు పెడుతున్నారా?
ఇంకొక అబ్బాయి కోసు కోసూరు అబ్బాయి, వేరే అబ్బాయి.
సిక్స్ పాయింట్ ఎయిట్ ఎంత సబ్స్క్రైబర్లు ఉన్నారు.
అవును అవును, నాది నాది థర్టీన్ పాయింట్ సిక్స్ ఉంది.
మాది వేలుపూరేలే. పర్లేదు, బాగుంది.
బాబు కమిటీ వారు వస్తున్నారు. మీరు కనుక బళ్ళు తీసి దూరంగా పార్కింగ్ చేసుకోకపోతే మొత్తం.
ఒకసారి వచ్చింది
అదే బుల్స్ లవర్ అంజయ్య గారు హాయ్ అండి.
ఛార్జింగ్ పవర్ బ్యాంక్ నుంచి.
పవర్
ఎన్నింటికి స్టార్ట్ చేశారు నువ్వు?
మధ్యాహ్నం పొద్దున్నే ఈ తొమ్మిది అయింది.
తొమ్మిదింటికి నువ్వు ఇవాళ ఎంత కాసిపోదు.
ఏ ఊరు మీది? కాశీపడ. ఎక్కడది?
ఈ డెబ్బై తాలూకు పక్కన ఉంది.
ఆహా, అదే, ఓకే ఓకే. ఇటు సైడ్ పోతే. మనోజ్ హాయ్.
కాకపోతే కొంతమంది సిస్టంలో సెట్ చేసి పెడతారు, మనమేమో సిస్టంలో అలవాటు లేదు. ఇక తీసి డైరెక్ట్గా తీసి తీసి ఇట్టు పెడతాం మనం. మొన్న పాల పళ్ళ పెట్టా లైవ్ లైవ్ కదిలే.
ఏందిరా చెప్పు చెప్పు. ఎవరితోరా? హలో హలో బాబాయ్, నేను లైవ్ తీసే అబ్బాయిని. మా ఈ ఏలుపూర్ నుంచి బుల్స్ వచ్చినాయి, ఎస్ఎస్ఆర్ బుల్స్ని. ఆ అన్నయ్యని టోకెన్లు అడిగితే లేవన్నాడు, అక్కడికి వెళ్ళి ఫోన్ చేయమన్నాడు. అది సరే బాబా.
ఉందన్న భోజనం.
వెళ్ళి వెళ్ళరా వాడు. నువ్వు వెళ్ళొస్తే నేనే వెళ్ళి చెప్తా మరి.
మరి లేదని టిఫిన్ టిఫిన్ పోయొచ్చా నేను, భోజనం లేదని.
పోయిరా పో. టిఫిన్ పోయొచ్చా?
ఇందాక దాకా కూడా అంతే వచ్చిందా? కాడి కట్టుకోకుండా వచ్చింది ఇందాక దాకా కూడా.
కాడి కట్టే వచ్చినాయా మరి?
కాడి కట్టుకుని వచ్చింది కదా.
బెదురుతున్నాయనేమో, బెదురుతున్నాయి అంటున్నా కాడి కట్టి.
రావు చైతన్య రావు ఆర్కే బుల్స్ కేటగిరీకి రావు అన్నారు. సీనియర్స్కి వస్తాయి. లైవ్ ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ముప్పై రెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
సీనియర్ కాడ ఉంది.
రెండవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరం. మూడవ స్థానంలో మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషముల నలభై ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా. చిలుకూరి నాగేశ్వరరావు గారు, జేపంగులూరు, జేపంగులూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత రావాలి.
మీ పేరేం పేరు అన్న?
నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషముల యాభై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. గాదే ఆశీర్ రెడ్డి గారు, సమన్వి రెడ్డి గారు, మఠంపల్లి.
పోకిరి వర పద్నాలుగో జత
ఎవరిది? ఆహా, పద్నాలుగా.
కేసానుపల్లి.
అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఇప్పుడు వచ్చేయండి కాంపిటీషన్ నెక్స్ట్ నెక్స్ట్ ఆర్ఎస్ అనంత నేను ఉండదు, మర్చిపోయాను.
పన్నెండు.
మటంబల్లన్ను
ఏది ఒకటి అనంత నేను వాళ్ళది, ఒకటేమో వాళ్ళది ఎన్నారెడ్డి అంట, మఠంపల్లి ఎన్నారెడ్డి, నల్లగిత్త ఎన్నారెడ్డి గారు, అవతలదేమో అనంతనేని వాళ్ళు.
ఇవి. ఆహా. మటం.
ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల యాభై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
హలో,
నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదమూడు సెకండ్లు ముందంజలో ఉన్నవి.
పదైదు
మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
పదైదు
అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా.
నీ ఇష్టం, రమ్మంటే రా, వస్తాను, లేకపోతే ఇంటికాడ.
గాదే ఆశీర్ రెడ్డి గారు, సుమన్వి రెడ్డి గారు మట్టంపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
సరేలే.
ఆరో రౌండ్ పదిహేను వందల అడుగుల జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదమూడు సెకండ్లు ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పన్నెండో జత వారు బయలుదేరి రావాలి. పదమూడో జత వారు రెడీగా ఉండాలి.
రాబోయే జత యజమాని సత్కరించవలసిందిగా చందు పెదబాబు గారిని ఆహ్వానిస్తున్నాము.
పదమూడవ జతగా శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా.
ఇంటికేనా? కలిసి వెళ్దాం ఉండు.
మీ జత రెడీగా ఉండాలి.
ఉంటా అయిపోయిందాక. ఎనభై ఏళ్ళు తల్లు వెళ్తావా? అటు వెళ్ళవా?
ఎంత ఏటు వెళ్తా
అక్కడికి రావా?
అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
మా అత్తగారు ఊరు అది. ఇవాళ వచ్చారు హైదరాబాద్.
నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదహారు సెకండ్లు ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదకొండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. గాది ఆశీర్ రెడ్డి గారు, సుమన్వి రెడ్డి గారు, మట్టంపల్లి, అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు వారి జత ప్రదర్శనలో ఉన్నారు.
ఖాళీ ఉంటే చర్చి కాడే
బండి ఉంది నాకు, బండి ఉంది, కలిసి వెళ్దామని ఇంకా సరదాగా.
అయిపోయింది అనుకుంటావా?
లైవ్లు ఇచ్చేదాకా మధ్యాహ్నం కూడా కనపడలేదు కదా, కొంచెం వెళ్తారు అని కలిసి.
ఆడ నుంచి నా డైలీ కుక్కలు ఉంటాయి, అందుకని కంగారు పోవాలి.
అది ఎక్కడ, ఏ ఊర్లో తగులుతాయి?
ఆ చర్చి దాటిన తర్వాత ఊరి చివరి తిరుపతి తల్లి గుడి ఉంది చూడు,
ఆహా, ఏ ఉయ్యింది నా ఎండింగ్ స్టార్టింగా?
ఆ గుడికాడ చికెను చికెన్ అవి పెడతారు
ఎగబడుతున్నాయి ఏంది?
ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల పది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
వాళ్ళు. వాటికి చికెన్ అవి వేస్తారు, తెగబడతాయి.
నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
కాళ్ళు నొప్పులు పడుతున్నాయి.
కుర్చీలు అనవసరంగా ఇచ్చాం, కుర్చీలు అనవసరంగా ఇచ్చాం, ఇవ్వకూడదు కుర్చీలు. అందుకే నేనంతా కుర్చీలో కూర్చున్నా ఇలాంటి వస్తాయని. పొద్దుగులు నుంచొని తీయాలంటే
ఇది కాదులే కానీ పడ్డాం అవస్థ మామూలుగా కాదు. మళ్ళీ అకామిడేషన్ అంతా బాగుంది, లైవ్ తీసుకోవడానికి బాగా ఇబ్బంది. భోజనం మాత్రం నెంబర్ వన్ పత్తిపాడులో.
చిన్న కోర్టు కానీ దూరం అబ్బా, పాపం బండ్లు లేని వాళ్ళకి గుల్ల అయిపోతారు.
మనోజ్ మేమైతే ఒకసారి నడిచిపోయా నేను మనోజ్.
నువ్వు బండి వేసుకుని పోదా?
నేను బండి వేసుకున్నా, మా తమ్ముడు చేసిపోయాడు ఆ టయానికి.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల ఇరవై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
ఇందానికి పోయారు కదా, ఎక్కడ పోయావు? కనపడ్డా?
ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై తొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నవి.
జైసిండా? మరి ఇంటికి ఎట్ట పోతాడు? పోయిండా? ఏ బాబా
నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నవి.
వత్తర్లే కూర్చో మరి, ఇంకా వాళ్ళు పోయారుగా.
బా.
ఐదు నిమిషములు ఉన్నది.
అలాగే ఆయన లేకు లేపమంట ఎగురుతా. కుర్చీలు తెచ్చింది మాకే స్వామి, పట్టుకో అట్ట ఆయన.
పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పది నిమిషముల ముప్పై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నవి. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదకొండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. నాలుగు నిమిషంలో ఉన్నది. భోజన టోకెన్స్ తీసుకువెళ్ళండి మణికంఠ గారి దగ్గరకు వచ్చి.
హలో, ఏంది మరి పని అయిపోయిందా? అరే వీడు వచ్చిండ్రా వాజ్పేయి మాయ కొడుకు, భోజనానికి రమ్మని చెప్పాను మరి. ఎట్ట మరి వీడికి?
నేను ఇంటికి పోతాను.
భోజన టోకెన్స్ తీసుకెళ్ళాలి.
సరేలే, వాళ్ళు వచ్చినాక పోదు కానీ ఉండరా, టోకెన్ ఇప్పేస్తా.
వాళ్ళు పోతారు కదా.
పోతారంట. ఎన్ని బళ్ళు వచ్చినాయి మొత్తం?
ఆ మొద్దు మాయది, గోపికృష్ణది,
రెండు. వాడు మందగాడు వాళ్ళది మూడు, నాలుగు.
వాడికి మందగాడోళ్ళది, జోసెఫ్ వాళ్ళది,
జోసెఫ్ ఎవడు?
సాయి సాయి గాడు
వాడి పేరు జోసఫా?
సాయి గాడు
మూడు నిమిషంలో ఉన్నది.
కొత్తలో జోసెఫ్.
పదకొండో రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
ఊరి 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 ఊరి
ఐదవ స్థానంలో కొనసాగు. ఏ బాబు తప్పుకోవాలి మీరు, ఎవరు కూడా కోర్టులో ఉండదు. ఏయ్ ఏంది లీసురు ఇప్పుడు గుర్తొచ్చిందా ఏంటి అందరూ కలిసి
చూడలేదుగా నువ్వు అట్లే.
లేచింది. అవి తీసుకోవాలి కదా.
అది అది చూడు, అది అది
చెప్తుంటే వినలేదు కదా. మీరు పరుగులు తీయద్దు, ఈ అడవుడి కేకలేయద్దు, బయటికి పంపించండి. ముందర రెండు నిమిషంలో ఉన్నది, తప్పుకోవాలి. ఇటువైపు కూడా మీకే చెప్పేది, మీటింగులు చెప్తే ఎందుకు ఇక్కడ చెప్తుంటే అర్థం చేసుకోరు.
ఎనుక్కో ఎనుక్కోరా ఎనుక్కో.
పన్నెండో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల నలభై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. అటు చివరకు వెళ్లి మరలా తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే నాలుగో స్థానంలో కొనసాగుతారు. ఈ రౌండ్లో నూట ఇరవై ఏడు అడుగుల దూరాన్ని లాగితే ఐదవ స్థానంలో కొనసాగుతారు.
కర్ర చూసుకో సుబ్బారెడ్డి. ముప్పై సెకండ్లు ఉన్నది. ఒక చేతితో ఈ రౌండ్లో నూట ఇరవై ఏడు అడుగుల దూరాన్ని లాగితే ఐదవ స్థానంలోను, నాలుగవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్ళి మరలా తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగాలి. సమయము పూర్తయినది.
నెక్స్ట్ దాతకు అప్లోడ్ అప్డేట్ ఇస్తా బ్రో. నెక్స్ట్ దాతకి అప్డేట్.
ఆరు అడుగుల ఏడు అంగుళాలు, ఆరు అడుగుల ఏడు అంగుళాలు ప్లస్ రెండు వందలు.
వెళ్తాదా పిలుస్తుండే.
శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత లాగిన దూరము మూడు వేల రెండు వందల ఆరు అడుగుల ఏడు అంగుళములు.
పిల్ల పిల్లలు పోయారు మొత్తం పది పద్నాలుగు మంది దాకా పోయారు. ఇచ్చారా? ఇవ్వలేదులే. మణికంఠ అన్న ఫోన్ చేసి చెప్పండి.
మూడు వేల రెండు వందల ఆరు అడుగుల ఏడు అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి ఐదవ స్థానంలో కొనసాగుతున్నాయి.
తింటారా మీరు? తింటారా? అందరూ పోయారు మొత్తం, వాళ్ళందరూ పోయారు, పద్నాలుగు మంది పోయినా వీడొక్కడే ఉంది. అది తీసుకో ఇప్పుడు టోకెన్ లేదు. రోజుకి వెయ్యి రూపాయలు ఇస్తాం మరి కారు లేనప్పుడు.
నెట్ ఎంత అవుతుంది? ఎన్ని నిమిషాల నుంచి స్టార్ట్ చేసింది?
పొద్దున్న తొమ్మిది అన్లిమిటెడ్ డేట్.
తొమ్మిది
వీడియోలో కనిపిస్తున్న అబ్బాయేనండి SSR BULLS రథసారథి.
లైవ్ అది.
చెప్పండి.
ఇక్కడ ఇది లూజ్ అయింది, లూజ్ అయింది.